vithika varun అంటే తెలియని వారు ఎవరు ఉండరు. వెండితెరలో అందరినీ ఆకట్టుకోవాలి అనుకొని కెరియర్ మొదలు పెడుతూనే ముగింపుని పలుకుతూ వచ్చేసారు 2-3 సినిమాలతో. భర్త మాత్రం ఇండస్ట్రీలో ఇంకా కొనసాగుతూ ఉన్నప్పటికీ వితిక మాత్రం ఇక బుల్లితెరకే అంకితం అయిపోతూ వచ్చేసింది. ఇక వరుణ్ వితిక వీరిద్దరూ మొదటి బిగ్ బాస్ కపుల్స్ గా నిలిచిపోతూ వచ్చేసారు. అలా కపుల్స్ గా అడుగుపెట్టి ఒకవైపు భార్యను సపోర్ట్ చేస్తూ భర్తని ఎవరేమన్నా ఊరుకునేదే లేదు అంటూ భార్య వితిక ఇలా అందరినీ ఆకట్టేసుకున్నారు. ఆ తర్వాత సొంతంగా ఎన్నో కార్యక్రమాలు వితిక మొదలు పెడుతూ ఒక తెలివైన అమ్మాయిగా అభిమానుల మనసుల్ని దోచుకుంది. అయితే పెళ్లి చేసుకుని చాలా ఏళ్ళు అవుతున్నప్పటికీ ఈ జంటకి ఇంకా పిల్లలు లేకపోవడంతో అభిమానులు మీ పిల్లల ప్లానింగ్ ఉందా అంటూ ఎన్నో ప్రశ్నలు వేస్తూ కనిపించేసేవారు సోషల్ మీడియాలో. అయితే రీసెంట్గా వితిక అయితే ఒక మంచి వార్తతో అభిమానుల ముందుకే వచ్చేసింది. పిల్లలు కనే ఆలోచన కన్నా పిల్లలు పెంచుకునే ఆలోచనలో ఉన్న వితిక ఇప్పుడు దత్తపుత్రుడుగా మార్చుకుంటూ అడాప్ట్ చేసుకోబోతున్న విషయాన్ని, శుభవార్తని అభిమానుల ముందుకే అందించేసింది. అయితే మంచి శుభవార్తతో పాటు ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటున్న వితికాకి అభిమానులు సైతం బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు.